మహబూబ్ నగర్ జిల్లా క్లాక్ టవర్ చౌరస్తాలో సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో ఎంపీ dk aruna స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. బంజారా మహిళలు యువతులతో కలిసి సంప్రదాయ నృత్యాలను చేశారు. సేవాలాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గిరిజనుల అభ్యున్నతికి సేవాలాల్ కృషి మరువలేనిదని dk aruna కొనియాడారు. బంజారాల చిరకాల వాంఛ నెరవేర్చే బాధ్యత బీజేపీదేనని భరోసా ఇచ్చారు. సేవాలాల్ జయంతిని అధికారికంగా నిర్వహించాలని పార్లమెంటులో ప్రస్తావించానని గుర్తు చేశారు.
కూడా సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశీస్సులతో, వారి యొక్క గైడెన్స్ లో, మార్గదర్శకంలో ప్రతి ఒక్కరు కూడా నడుచుకొని సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావడానికి సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క ఆశీస్సులతో ఏ విధంగా అయితే మీరు ముందుకు వెళ్తున్నారో ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా పైకి పైకి అభివృద్ధిలోకి రావాలని, బంజారా సమాజం అంతా కూడా అభివృద్ధిలోకి రావాలని చెప్పి ఈ సందర్భంగా ఆ మహనీయుని యొక్క మహారాజు యొక్క ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.